Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి యాభై ఒకటవ జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. గుత్తి పట్టణంలోని తన స్వగృహం నందు అభిమానులు పటాసులు కాల్చి సంబరాలు చేశారు. ఉదయం నుంచే అభిమానులు, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని తమ అభిమాన నాయకుడికి శుభాకాంక్షలు తెలిపి అక్కడ అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు సివి రంగారెడ్డి, పుల్లారెడ్డి, మామిళ్ళ చెరువు వైకాపా సీనియర్ నాయకుడు నాగిరెడ్డి, యంకనపల్లి రామ్దాస్, బోయగడ్డ రాము, లాలు, రంగనాయకులు, చిన్న పులీంద్ర, నజీర్ ఖాన్, టి కొత్తపల్లి చంద్ర, ఈశ్వరయ్య, నాగార్జున, రాజశేఖర్, అరటిపండ్ల చంద్ర, హమాలి రామంజీ, అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఆ ఎరుగు కూడా అయిపో వాచిపోయట్లే, ఎప్పుడు బ్యాగ్ పట్టుకుంటాడు అంతే. నేను కూడా కట్టలే ఇంకా.
నా ఇటు చూడాలన్నా. మిషన్లు వచ్చినాయి.